పాలకొండ నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడి నుంచి విశ్వాసరాయి కళావతి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆమె టీడీపీ అభ్యర్థి నిమ్మక జయకృష్ణపై దాదాపు పద్దెనిమిది వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఎస్టీ, కాపు ఓటర్లు ఇక్కడ కీలకం. ఈ నియోజకవర్గంలో వైసీపీ బలంగానే ఉంది. ఎస్టీ బెల్ట్ అంతా వైసీపీకి ప్లస్. ఇక్కడ పార్టీలో గ్రూపులు కూడా లేవు. పథకాల విషయంలో గిరిజనులు సానుకూలంగానే ఉన్నారు. ఎమ్మెల్యేపై ఎలాంటి వివాదాలు లేవు. అలాగని ఆమెకు పెద్దగా క్రేజ్ కూడా లేదు. వైసీపీకి ఓటు బ్యాంక్ ఎక్కడికి పోలేదు. ఇక ఇక్కడ టీడీపీ బలహీనంగా ఉంది. కేడర్ పెద్దగా యాక్టివ్గా కనిపించడం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.